హలో అందరికీ, welcome back to మీ కోనసీమ అమ్మాయి లీలా. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా గోదావరిలో మాట ఎంత అందంగా ఉంటుందో వంటలు కూడా అంతే టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడో చిన్నప్పుడు అమ్మమ్మ చేసే పుల్లట్లు, అలాగే వీధుల్లో ఉండే పుల్లట్లు రూపాయికి నాలుగు అట్లు ఇచ్చేవారంటే నమ్మేవాళ్ళ? ఇప్పుడైతే రూపాయికి చాక్లెట్టే రావట్లేదు, ఇంకా అట్టు ఎక్కడొస్తుంది చెప్పండి. నేనైతే పుల్లట్లు చూపిస్తున్నాను. ఒక్కసారి ఇలా మా గోదావరి స్టైలు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. No dal, no oil, no Eno, no soda, ఏమీ లేకుండా సింపుల్గా ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. జస్ట్ రేషన్ రైస్ ఉంటే చాలండి, ఏమీ అక్కర్లేదు. ఒక్కొక్కసారి ఇంట్లో మినప్పప్పు ఉండదు, గుళ్ళుండవు, ఏమీ ఉండవు. అలాంటి టైంలో పిల్లలకి టుమారో స్కూల్కి వెళ్తున్నప్పుడు ఎలాంటి బ్రేక్ఫాస్ట్ చేయాలని తెగ ఆలోచిస్తాం కదండి. అలాంటి టైంలో అయితే ఇలాంటివి చేసుకుంటే చాలా బాగా తింటారు పిల్లలు కూడా. ఒకటి కాదండి, రెండు కాదు, నాలుగైదు తింటారు. అంత బాగుంటాయి అన్నమాట. పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకైతే ముందు మ్యాటర్లోకి వెళ్ళిపోదాము. ఎందుకమ్మా ఇంత సోది చెప్పకు నువ్వు అంటారేమో, సోది కాదండి, జస్ట్ నార్మల్గా కామెడీగా చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే మూడు కప్పులైతే రేషన్ రైస్ తీసుకున్నాను. మీరు గనక పలావ్ రైస్ ఉంటుంది కదండి, అలాంటి రైస్ అయితే తీసుకోకండి. అలాంటి వాటికైతే అస్సలు రాదు. జిగురున్న రైస్ అయితేనే వస్తుంది. లేకపోతే మీకు మామూలుగా ఉప్పుడు బియ్యం అమ్ముతారు కదండి, అలాంటి రైస్తో కూడా వస్తాయన్నమాట ఈ పుల్లట్లయితేని. మూడు కప్పుల బియ్యం తీసుకున్నాను నేను. ఆ మూడు కప్పుల బియ్యాన్ని శుభ్రంగా వాటర్ వేసేసి మూడు నాలుగు సార్లు కడిగేయండి. ఎందుకంటే రేషన్ బియ్యంలో కన్ఫామ్గా పురుగులు ఉంటాయి కదండి. పురుగులు అంటే నల్ల నల్ల పురుగులు ఉంటాయి కదా, అవన్నమాట. అవి కొంచెం కళ్ళకు కూడా కనిపించవు. కొంచెం బాగా వాష్ చేసుకోండి. తర్వాత ఒక కప్పుడైతే పెరుగు వేసుకోండి. పెరుగుంటే పెరుగు, మజ్జిగుంటే మజ్జిగ, మీ దగ్గర ఏది ఉంటే అదా. కాకపోతే పుల్లనిది వేసుకోండి. పుల్లని వేసుకుంటే చాలా బాగా వస్తాయి. పుల్లని పెరుగు వల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందండి, చాలా మంచిది. చాలామంది డాక్టర్స్ కూడా పుల్లని పెరుగు తాగితే చాలా మంచిదని చెప్తారు. వెంటనే పుల్లని పెరుగు తాగకుండా దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుని తాగితే ఇంకా మంచిదండి. పుల్లని పెరుగు తీసుకుని దాంట్లో కొద్దిగా ఒక గుప్పెడు మెంతులు వేసుకుని, ఇది రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే మీరు ఈరోజు మార్నింగ్ నానబెట్టుకోవాలండి. అందుకని చెప్పేసి నిన్న మార్నింగ్ నానబెట్టినవి ఈరోజు మార్నింగ్ రుబ్బేసి పుల్లట్లు వేసానండి. మన చిన్ననాటి పుల్లట్లండి ఇవి. ఈ రోజుల్లో ఎక్కడ ఉన్నాయండి ఇలాంటివి? దోశలు, ఇడ్లీలు, అవి పూరీలు, బజ్జీలు, ఇంకా అనేక రకాలన్నమాట. పెసరట్లు, ఉప్మాలు ఇవి ఎక్కువైపోయినాయి కదండి. అవి కూడా ఇంట్లో చేయట్లేదండి, బయట నుంచి తెచ్చుకుని తినేస్తున్నాం కదా. అలాంటివి కాకుండా ఒక్కొక్కసారి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
నేనైతే నిన్న మార్నింగ్ నానబెట్టింది ఈరోజు మార్నింగ్ మూత అయితే తీసాను. చూసారా బియ్యం అయితే ఎలాగ పెరుగు పట్టేసి నానిపోనియో. మీరు వాటర్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు, నాకు సరిపోయినంత వాటరే వేసుకున్నాను. మొత్తం రైస్ అంతా లాగేసుకుందండి. చూసారా ఎలా లాక్కుందో. తర్వాత కలుపుతుంటే కొద్ది కొద్దిగా వాటర్ కనిపిస్తుంది అనమాట. మంచిగా నానిపోనీ కదండి, అందుకని చెప్పేసి ముందు రోజు నాడు మార్నింగ్ నానబెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. పుల్లటి పెరుగు, అలాగే మెంతులు ఒక గుప్పుడు, అలాగే మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో అయితే ఇవి మొత్తం బియ్యం అన్నీ వేసేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టేయండి. మిక్సీ అయితే మెత్తగా పట్టాలండి, బరక బరకగా ఉండకూడదు, మెత్తగా పట్టండి. కొంచెం టైం తీసుకుంటుంది, కాకపోతే మనం ఇష్టమైనవి తినాలంటే కొంచెం టైం చెయ్యాలి కదండి. మన గోదావరి వాళ్ళు అయితే ఎక్కువ టైం తీసుకుని ఎక్కువగా చేస్తాము. ఇప్పుడు సిటీస్కి వచ్చిన తర్వాత అందరూ బద్ధకాలండి, ఎక్కడికక్కడ ఏది పడితే అది చేసేస్తున్నాం మనం. ఇంకా ఎప్పుడు అయిపోతాయా, ఎప్పుడు ఫోన్ వేసుకుని కూర్చుందామని చూస్తున్నాం కదండి. అలా కాకుండా కొంచెం టైం తీసుకుని పిల్లలకు కానీ మన హస్బెండ్కి కానీ మనకు కూడా నోటికి తినాలనిపిస్తుంది కదండి. అలా అయితే ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు అదంతా అయిపోయిన తర్వాత ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి మొత్తం పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకోండి. అలాగే మిక్సీలో కొంచెం ఉంటుంది కదండి, దాన్ని కూడా కొద్దిగా కడిగేసి ఆ వాటర్ కూడా దీంట్లో వేసుకుని పలసగా కలిపేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. ఈ లోపు అయితే కొంచెం పులుస్తుంది మళ్ళీ, అందుకని ఆ పక్కన పెట్టాను అనమాట. ఇదిగోనండి పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ బుడగ బుడగలాగా భలేగా ఉందండి పిండి అయితేని. ఇంకా నేనైతే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. చాలా సోదైతే చెప్తున్నావు నువ్వు, మ్యాటర్ చెప్పకుండా అంటారేమో. అయ్యయ్యో ఏమీ అనుకోకండి, సారీ అండి. అలాగే మన వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక్కసారండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you so much. మీరు చేసినా చేయకపోయినా మీకు thank you చెప్తానండి నేను. అలాగే ఉప్పు వేసుకుని అలాగే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల మేము మనం పెరుగు వేసాం కదండి పుల్లంది, అలాగే కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా అలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉంటారని ఇంకా నేనైతే దోశ పాన్ అయితే పెట్టేసుకున్నానండి. మన దోశ పాన్కి మంచిగా అట్లు రావాలంటే మనం ఆనియన్ పెట్టి అలా తుడుచుకుంటే వేడి మీద దాని మీద ఉన్న డస్ట్ కానీ అంతా పోతుంది, దోశ కూడా బాగా వస్తుంది. అదేంటమ్మా నూనె లేదని చెప్పావు కదా, మరి నూనె వేస్తున్నావేంటి అంటారేమో. అయ్యో ఒక్కసారేనండి, ఒక్క కొంచెము ఎంత వేసానో చూసారు కదా నూనె, కొద్దిగా అయితే నూనె అయితే పాన్కి పట్టేంత రాసాను అంతే. ఇంకా ఏ దోశకి నూనె వేయవలసిన పనే ఉండదండి, జస్ట్ దానికి దోశ పానికి పట్టడం కోసం మాత్రమే వేసానండి. ఇంకా దోశ వేసిన తర్వాత కన్ఫామ్గా పుల్లట్టుకైతే మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాతే దాంట్లో బబుల్స్ అన్నీ హోల్స్ కింద పడి మనకి pullattu భలేగా తేలుతుంది అనమాట. అదే టేస్ట్ అండి, ఎంత బాగుంటుందంటే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని అయితే తింటారండి. ఇదైతే కన్ఫామ్ అనమాట. నా చిన్నప్పుడు మా పక్కింటి వాళ్ళు అయ్యి చేస్తూ ఉండేవారు. ఇదేంటబ్బా అనుకునేదాన్ని. మా అమ్మ ఎప్పుడూ చేయలేదు, వాళ్ళైతే ఇచ్చేవారు అనమాట, తినేదాన్ని. అలాగే మా స్కూల్ సైడ్ కూడా అమ్మేవారండి. పుల్లట్లు, బజ్జీలు, పునుకులు అన్నీ అమ్మేవారు అనమాట. అప్పుడు కొనుక్కోవడానికి డబ్బులు ఉండేవి కాదు. ఎవరైనా పెడితే చాలు పక్కన వాళ్ళు తినేసేవాళ్ళము. అప్పుడు మన పరిస్థితులు అలాంటివి అనమాట, డబ్బులు లేని పరిస్థితి. ఇప్పుడు డబ్బులున్నా ఇలాంటివి చేసుకోవడానికి బద్ధకాలన్నమాట. మా చిన్నప్పుడు రోజులు గుర్తొస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు మీకు చెప్తున్నానా, నా ఫేస్లో స్మైల్ వస్తుంది మా చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తొస్తుంటే. ఇంకా పుల్లట్లండి సేమ్ టు సేమ్ ప్రాసెస్ అనమాట. వేసేసుకుంటాం, మూత పెట్టడం, తిప్పేయటం. మీరు కావాలితే బ్యాక్ సైడ్ తిప్పుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం, తిప్పుకున్నా తిప్పుకపోయినా ఓకే, నో ప్రాబ్లం. మా హస్బెండ్కి ఏ హట్టైనా సరే బ్యాక్ సైడ్ కూడా తిప్పి ఇవ్వాలండి, దానికోసం అనమాట. దోశ కూడా బ్యాక్ సైడ్ తిప్పే ఇవ్వాలి. మా పిల్లలకైతే బ్యాక్ సైడ్ తిప్పను, మా హస్బెండ్కి అయితే బ్యాక్ సైడ్ కూడా తిప్పుతాను. బ్యాక్ సైడ్ తిప్పకపోతే చాలా బాగుంటుందండి. ఆ పక్కన కూడా మంచి స్పాంజీ స్పాంజీగా ఉంటుంది. చూసారా ఎంత ఉన్నాయో హోల్స్ హోల్స్ పడతా, ఎంత బాగుందండి pullattu. ఒక్కసారి ఇలా ట్రై చేసి తినండి. మీ హస్బెండ్ కానీ మీ పిల్లలు కానీ మంచి మార్క్స్ అయితే మీకు వేస్తారు. అలాగే దాంతోపాటు కొబ్బరి చట్నీ, ఎంత టేస్ట్ ఉంటుందండి కొబ్బరి చట్నీ. ఆంధ్ర స్టైల్ కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. మా అమ్మ చేసే కొబ్బరి చట్నీ ఇంకా బాగుంటుంది. ఈసారి మీకు మా అమ్మ చేసే కొబ్బరి చట్నీ రెసిపీ మీకు కూడా చూపిస్తాను. ఎంత బాగుందంటే రెండు కాంబినేషన్ అద్దరిపోయిందండి. నేను ఒకటి కాదు, రెండు కాదు, ఆరు దోశలు తిన్నానంటే నమ్ముతారా? ఆరు పుల్లట్లు అనమాట. దోశలు అంటున్నానంట అనుకుంటారేమో. చాలా బాగున్నాయండి. మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకేనండి, ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు thank you, thank you, thank you so much. Bye bye.